Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. IT ఉద్యోగులకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా IT ఉద్యోగులకి ఉద్యోగాలు లేక రోడ్డు మీద ఉంటున్నారు. అయితే ఇప్పుడు cognizant కొత్త రిక్రూట్మెంట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే ఇప్పుడు IT అనేది పడిపోతున్న స్థాయిలో ఇప్పుడు cognizant ఏంటి సార్, ఇంత ఇంకా హైర్ చేసుకోవడానికి రీజన్స్ ఏంటి?
So America based Cognizant multinational company, top కంపెనీల్లో ఒకటి cognizant.
ఓకే.
మిగతా కంపెనీలన్నీ కూడా చాలా వరకు ఫ్రెషర్స్ని తొలగిస్తుంది.
ఎస్.
ఇప్పుడు మనకి తీసుకుంటే కనుక India based multinational company Infosys.
Yes.
Infosys ఏం చేసింది ఈ మధ్యకాలంలో? ట్రైనింగ్ ఇచ్చి కూడా చాలామంది తీసుకొని ట్రైనింగ్ ఇచ్చి 1 ఇయర్ తర్వాత తీసేసింది. 3 విడతలుగా ఈ ఏడాది కేవలం జనవరి నుంచి ఏప్రిల్ మధ్యలో 3 విడతలుగా ఆ కంపెనీ వరుసగా తీసేసింది. దాదాపు 4000 మందిని తీసేసింది.
అవును.
అలాగే నిన్నగాక మొన్న గూగుల్ కానీ, లేదంటే మెటా కానీ, లేదంటే మైక్రోసాఫ్ట్ కానీ, ఇవన్నీ ఏం చెప్తున్నాయి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది కాబట్టి 100% కోడింగ్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే చేపిస్తున్నాం, ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది 40 to 60% అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఓకే. ఎస్.
ఇలాంటి పరిస్థితుల్లో cognizant ఫ్రెషర్స్కి భారీ ఆఫర్ ప్రకటించింది.
ఓకే.
ఎందుకు అని అంటే ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో భారీగా లాభాలు వచ్చినాయి. గత ఏడాదితో పోల్చుకుంటే గత ఏడాది 4.5% వృద్ధి రేటు ఉంటే ఈసారి అది 6.5కి వెళ్ళిపోయింది అని. అంటే ప్రతి త్రైమాసికానికి ఈ రిజల్ట్ని అనౌన్స్ చేస్తుంటారు, Financial గ్రోత్ని.
Okay.
ఏ కంపెనీ అయినా, ఏ మల్టీనేషనల్ కంపెనీ అయినా, ఏ కంపెనీ అయినా కానీ మొత్తం సంవత్సరంలో, ఆర్థిక సంవత్సరంలో మార్చి టు మార్చి ఫైనాన్షియల్ ఇయర్ని పెట్టుకుంటారు. ఆ ఇయర్లో ఎవ్రీ 3 months 3 months 3 months 4 సార్లు 4 3 12 నెలలు సో అనౌన్స్ చేస్తారు.
ఓకే.
ప్రతి క్వార్టర్ కూడా 4 క్వార్టర్స్లుగా తీసుకుంటారు. ఈ 4 క్వార్టర్స్లో ప్రతి క్వార్టర్ కూడా ఎలా ఉంది అని చెప్పి తీసుకుంటారు. దాన్ని బట్టి ఎక్కువగా మొదటి క్వార్టర్లో వచ్చేటువంటి ఫలితాలను బేస్ చేసుకొని అపాయింట్మెంట్స్ ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇది మొదటి క్వార్టర్, ఇది జనవరి నుంచి మార్చి 3 నెలలు, మొదటి 3 నెలలు cognizant లాభాల్లో ఉంది. దాదాపు 1.5 బిలియన్ లాభాల్లో ఉంది అంటున్నారు.
ఓకే.
సో ఇప్పటికే ఆ కంపెనీ దాదాపు 3,40,000 మంది ఉద్యోగులను కలిగి ఉంది. మొత్తం మీద టోటల్గా 3,40,000 మంది ఉద్యోగుల్ని కలిగి ఉంది అది ఆ కంపెనీ.
Okay.
ఇప్పుడు పాత వాళ్ళు కొంతమంది పాత వాళ్ళని తొలగించిందంట, 14,000 మందినో ఏమో, వాళ్ళని కూడా మళ్ళీ తీసుకుంటుంది.
ఓకే.
అలాగే బెంచ్ మీద ఉండే 10,000 మందిని కూడా మళ్ళా ప్రాజెక్ట్స్ ఇస్తుంది అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. ఫ్రెషర్స్కి 20,000 మందికి ఆఫర్స్ ఇస్తుందంట.
ఓకే.
ఫ్రెషర్స్కి 20,000 మందికి ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పుడు అనౌన్స్ చేసింది. ఆల్రెడీ ఆన్లైన్లో వాళ్ళు పెట్టున్నారు cognizant వాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు ఏఏ వచ్చింది కదా సార్, అంతే ఇంత హడావుడి జరుగుతుంది, IT వాళ్ళ పరిస్థితి అయిపోయింది ఇక. అంటే ఇక్కడ కొన్ని IT companies కూడా ఇప్పుడు మాదాపూర్లో మనం చూసుకుంటే కొలాప్స్ కూడా అయిపోయినాయి కొన్ని. అయితే ఇప్పుడు వీళ్ళు ఇంకా రిక్వైర్ తీసేసిన వాళ్ళు మళ్ళీ తీసుకుంటాం ఏంటి?
అంటే ప్రాజెక్ట్స్ ఏ కంపెనీ అయితే ప్రాజెక్ట్స్ని తీసుకుంటుందో ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ కావాల్సి వస్తుంది, మానవ వనరులు ఎక్కువ కావాల్సి వస్తుంది.
ఎస్.
ఇప్పుడు cognizant కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే వచ్చింది, ఇది ప్రాథమిక దశలో ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఎస్.
ఇప్పుడేంది మెటా ఒకటంటే ఇప్పుడు డీప్ సీక్ అని చైనా అంటుంది, అంతే కదా.
ఎస్.
ఇప్పుడు ఎలన్ మస్క్ వాళ్ళు మనం చెప్పాడు కదా, ఇప్పుడు ఈ డీప్ సీక్ పోటాపోటీ చాట్ జీపీటీ ఒకటి వచ్చింది మనకి, తర్వాత చాట్ జీపీటీతో పాటు గ్రోక్ ఒకటి వచ్చింది, ఇంకోటి ఇప్పుడు మన డీప్ సీక్ చైనా వాళ్ళు వచ్చింది.
అవును. ఓకే.
ఇలా ఒకదానికొకటి పోటీ పడి ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలిసి ఉంటే, దాన్ని ఆపరేట్ చేయగలిగి ఉంటేనే మనం దైనందిన జీవితాన్ని కూడా గడిపేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్.
కాబట్టి ప్రతి వాళ్ళు ఇంట్లో కనీసం ఒక్కళ్ళైనా దాన్ని నేర్చుకోవాలని చెప్తున్నారు ఆయన.
అవును.
అంటే రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక మరో ప్రపంచాన్ని సృష్టించబోతుంది. దాంట్లో మనం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి నేర్చుకోవాలి. ఇప్పుడు అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటానికి cognizant ఈ భారీ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసింది.
ఓకే.
భారీ రిక్రూట్మెంట్ని స్టార్ట్ చేసింది కానీ ప్యాకేజీలు ఏం పెద్ద అట్రాక్టివ్గా ఏం లేవు.
ఓకే. అంటే ప్యాకేజ్.
నెలకు ఒక 30,000 రూపాయలు అంటే 12 3 36 దాదాపు 3.5 నుంచి 8 lakhs దాకా ఉందని నేను చెప్పి అంటున్నారు. ఈ క్వార్టర్లో 20,000 మందికి ఫ్రెషర్స్కి 20,000 మందికి రిక్రూట్మెంట్ని చేసుకోవడానికి వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టున్నారు ప్రొవిజను.
ఓకే.
సో వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ స్థాయిలో ఏ కంపెనీ కూడా మల్టీనేషనల్ కంపెనీ రిక్రూట్మెంట్ని స్టార్ట్ చేయాల, రిక్రూట్మెంట్ లేదు. రిక్రూట్మెంట్ లేకపోగా వాళ్ళు చాలామందిని తీసేస్తున్నారు, తొలగిస్తున్నారు.
తీసేసే పరిస్థితి. ఎస్.
ఇప్పుడు మనం చూస్తే ఇన్ఫోసిస్ చూస్తే, ఇన్ఫోసిస్ ప్రతి నెల కనీసం 500 నుంచి 1000 మంది దాకా పంపించేస్తుంది, ఇంటికి పంపించేస్తుంది ఇన్ఫోసిస్. ఆయన ఏమంటాడు నారాయణమూర్తి గారు, రోజుకి 13 గంటల నుంచి 14 గంటలు పనిచేయాలని అంటున్నారు ఆయన. తాను ఉదయం 9 గంటలకు వస్తే మళ్ళీ రేపు 9 గంటలకు వెళ్ళేవాడిని ఆఫీస్ నుంచి, కాబట్టి మీరు ఎందుకు చేయరని అడుగుతున్నారు ఆయన.
ఎస్.
సో మిగతా కంపెనీల కూడా ఇలానే పని చేయించాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. ఇప్పుడు చాలా కంపెనీలు ఏమనుకుంటున్నాయి, మల్టీనేషనల్ కంపెనీలు, అది కూడా అమెరికా బేస్డ్ కంపెనీలు ఏంటంటే వాళ్ళకి ప్రొడక్టివిటీ కావాలి. వాళ్ళు ప్రొడక్టివిటీ ఎలా ఇస్తున్నారు అనేది చూస్తారు.
ఓకే.
వాళ్ళు టైంకి వస్తున్నారా, టైంకి వెళ్తున్నారా, వాళ్ళు ఎలా కూర్చున్నారు, వాళ్ళు ఇంకోళ్ళతో మాట్లాడుతున్నారా, బయటకు వెళ్ళినప్పుడు ఎంతసేపు ఉంటున్నారు, ఎంతసేపటికి లోపలికి వస్తున్నారు, ఇదే అబ్జర్వ్ చేయదు. అమెరికా బేస్డ్ కంపెనీలు ఇలా అబ్జర్వ్ చేయవు చాలా వరకు.
ఓకే.
ఒక్క ఇండియా బేస్డ్ కంపెనీలు మాత్రమే ఈ వెట్టి చాకిరీ చేయించుకునే దానికి అలవాటు పడి ఉన్నాయి. ఎన్ని గంటలకు కూర్చున్నాడు, ఎన్ని గంటలకు వచ్చాడు, ఎన్ని గంటలకి ఫ్రెష్ అప్ కావడానికి వెళ్ళాడు, ఎంతసేపు వెయిట్, ఫ్రెష్ అప్కి ఎంత టైం పెడుతున్నాడు, పక్కన వాళ్ళతో ఏమైనా మాట్లాడుతున్నారా, క్యాంటీన్కి ఎన్నిసార్లు వెళ్ళారు, ఇవన్నీ లెక్కేసుకుంటుంటారు హెచ్ఆర్లు. ఇండియా బేస్డ్ కంపెనీలో ఉండేటువంటి హెచ్ఆర్లు వాళ్ళ డ్యూటీ అది, అవన్నీ లెక్కేసుకుంటుంటారు.
అవును. అవును.
సో కాబట్టి ఇండియన్ బేస్డ్ కంపెనీలకి, అమెరికన్ బేస్డ్ కంపెనీలకి, వెస్టర్న్ బేస్డ్ అనుకో, అమెరికన్ వెస్టర్న్ కంట్రీస్ బేస్గా ఉండేటువంటి కంపెనీలకి మన ఇండియన్ కంపెనీలకి తేడా ఏంటంటే వెట్టి చాకరీ చేయించాలనేటువంటి ఆలోచనతోటి ఉంటారు ఇండియన్ బేస్డ్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్స్.
ఎస్. అవును.
వాళ్ళేంటి ప్రొడక్ట్ చూస్తారు, ప్రొడక్టివిటీ చూస్తారు. అంటే ఎన్ని గంటలకు వచ్చినా ఎన్ని గంటలకు పోయినా ఇన్ టైంలో ఇతను మనకు ప్రొడక్టివిటీ ఇస్తున్నాడా లేదా, మనం అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవుతున్నాడా లేదా అని చూస్తారు వాళ్ళు. ఆ టార్గెట్ రీచ్ అయితే పట్టించుకోరు అసలు. అందుకే గూగుల్ లాంటి కంపెనీలో పనిచేయడానికి చాలామంది ఇష్టపడుతుంటారు.
ఎస్.
అలాగే మైక్రోసాఫ్ట్లో పనిచేయడానికి ఇష్టపడుతుంటారు, మెటాలో పనిచేయడానికి ఇష్టపడుతుంటారు, ఫేస్బుక్లో పనిచేయడానికి ఇష్టపడుతుంటారు, అమెజాన్లో పనిచేయడానికి ఇష్టపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఎంప్లాయీకి స్వేచ్ఛ ఇస్తారు, స్వేచ్ఛ ఉంటుంది.
ఎస్.
స్వేచ్ఛ ఉన్నప్పుడే క్రియేటివిటీ వస్తుంది.
ఫ్రీడమ్.
ఆ క్రియేటివిటీ లేకుండా, స్వేచ్ఛ లేకుండా హరిస్తుంది ఇండియన్ బేస్డ్ కంపెనీ. దాంట్లో ప్రధానంగా ఇన్ఫోసిస్ ఉందని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎంప్లాయీస్ చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు ఇన్ఫోసిస్ ఏ విధంగా చేస్తుంది అనేది.
ఓకే. సార్, అయితే ఇప్పుడు ఈ రిక్వైర్మెంట్ చేసుకుని నమ్మచ్చా అంటే ఈ కంపెనీనైనా మాత్రం? ఎందుకంటే ఈ టైంలో తీసుకొని మళ్ళీ త్వరగా అందరిని బయటికి పంపించే ఛాన్స్లు ఏమైనా ఉంటాయి అనుకోవచ్చా?
ఇప్పుడు అందుకే ఆ డౌట్ కూడా cognizant తీర్చేసింది.
ఓకే.
3 months పాటు ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని ప్లేస్మెంట్ చేస్తామని చెప్పింది. 3 months పాటు ఇస్తావు, ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, ఆఫర్ లెటర్లు కూడా ఇస్తున్నారు. భారీగా వాళ్ళు రిక్రూట్మెంట్ స్టార్ట్ చేశారు. cognizant 3 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి డైరెక్ట్గా ప్రాజెక్ట్లో పంపిస్తామని చెప్తున్నారు. ఆ క్లారిటీ కూడా ఇచ్చారు దాంట్లో.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇది ఒక నిజంగానే సాఫ్ట్వేర్ కంపెనీలకి, సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, ఫ్రెషర్స్కి ప్రత్యేకించి ఇది ఒక మంచి బెస్ట్ ఆఫర్, బెస్ట్ రిక్రూట్మెంట్ ఇచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు cognizant.
ఓకే.
మిగతా కంపెనీలు భయపిస్తున్నాయి, మిగతా కంపెనీలు ఫ్రెషర్స్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి, ఉన్నటువంటి వాళ్ళకి అన్సర్టనిటీ, అభద్రతా భావంతో ఉండేలాగా స్టేట్మెంట్లు ఇస్తున్నాయి. ఇప్పుడు ఎలాన్ మస్క్, తర్వాత సుందర్ పిచ్చై, లేదంటే జూకర్బర్గు, తర్వాత సత్యనారాయణ, వీళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లను ఇటీవల కాలంలో మీరు కనుక గమనిస్తే రాబోయే రోజుల్లో IT ఉద్యోగులు మొత్తం ఇంటికి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నట్టుగా ఉన్నాయి వాళ్ళ స్టేట్మెంట్లు.
ఎస్.
నేను కాక మొన్న ఇవాళ ఒక పేపర్లో కూడా వచ్చింది, ఇవాళ పేపర్లో కూడా వచ్చింది కదా, ఒక రిక్రూట్మెంట్ ఏదో హైదరాబాద్లో ఒక అమ్మాయికి దాదాపు 1.2 crores తోటి ప్యాకేజ్ తోటి ఫ్రెషర్కి, అంటే క్యాంపస్లోనే సెలెక్ట్ చేసుకున్నారు. అంటే Highly
ఓహో! yes.
Talent ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా రిక్రూట్మెంట్ లేకుండా ఉండదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా హైలీ టాలెంట్ పీపులే ఉండాలి. క్రియేటివిటీ బాగున్నటువంటి వాళ్ళు అవసరం, వాళ్ళ కోసం ఎంతైనా పెడతారు.
ఎస్.
కానీ ఇప్పుడు ఐటీలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళు క్రియేటివిటీ చేయాలంటే ఏం చేస్తారు? అసలు కోడింగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే చేసేస్తుంది. మామూలుగా కోడింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ శాలరీస్ ఉంటాయి, కోడింగ్ తెలుసుంటేనే ఐటీలో అసలు మనుగడ ఉంటుంది.
ఎస్.
అలాంటిది 100కు 100% కోడింగ్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కాబట్టి ఉద్యోగులతో ఏం పని ఉంది? జస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసేటువంటి కోడింగ్ని అబ్జర్వ్ చేయడానికి, పరిశీలించడానికి మాత్రమే కొంతమంది ఎంప్లాయీస్ అవసరం, అంతకుమించి ఎంప్లాయీస్ అవసరం లే.
ఎస్.
కాబట్టి కోడింగ్ వచ్చిన వాళ్ళకి కూడా చాలా ప్రమాదం ఏర్పడింది. అసలు ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి రంగంలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది.
అవును.
సో ఏ రంగం మీద ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది మనం 12 నుంచి 18 నెలల్లో చూడొచ్చు అని చెప్పి జోకర్బర్గ్ నిన్నే స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన.
ఎస్.
సో కాబట్టి ఇంకొక 1 year, maximum 2 years, 2 ఇయర్స్లో మనం ఊహించినటువంటి విధంగా సాఫ్ట్వేరు ఒక టర్న్ తీసుకునే అవకాశం ఉంది. ఆ టర్న్లో ఎవరు కింద పడతారు, ఎవరు నిలబడతారు అనేది ఎవరు చెప్పలేము ఇప్పుడు. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో cognizant అనేది కొంత ఉద్యోగాలు ఇచ్చి ఊపిరి పీల్చుకునేలా చేసింది ఫ్రెషర్స్ కొంతమేరకు.
ఎస్.
సో రోజు ప్రతి సంవత్సరం తెలుగులో రాష్ట్రాల్లోనే 4 లక్షల మంది బయటకు వస్తున్నారు ఇంజనీర్స్.
అవును.
వాళ్ళల్లో సాఫ్ట్వేర్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మరి వాళ్ళందరిలో 20,000 ఇవ్వటం అనేది అది పెద్ద పెద్ద కాదు, ఆఫర్ ఏం కాదు.
Yes.
కాకపోతే ఏంటంటే ఒక కంపెనీ ఇచ్చింది కాబట్టి మిగతా కంపెనీలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
Yes.
Anyhow ఇదైతే కొంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి సాఫ్ట్వేర్స్కి.
Okay. Okay sir. Thank you.